అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. East India Company ముప్పై నాలుగవ బెంగాల్ రెజిమెంట్ నందు ఒక సిపాయి, ప్రప్రథమ స్వతంత్ర యోధుడు. సుమారు రెండు శతాబ్దాలు మన దేశాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని పరిపాలించిన బ్రిటిష్ వారిపై యుద్ధాన్ని ప్రకటించిన తొలి స్వాతంత్ర సమరయోధుడు మంగళ్ పాండే. అప్పటి వరకు బ్రిటిష్ వారి పెత్తనానికి తలవొగ్గి వాళ్ళు చేస్తున్న అరాచకాలు, అవమానాలు మౌనంగా భరించిన భారతీయుల ఆలోచనలను స్వేచ్ఛా స్వాతంత్రాల సాధన వైపు మళ్లించిన ఘనత మంగళ్ పాండేదే. ఆయన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చి ఇరవై తొమ్మిది ఆదివారం సాయంత్రం కావస్తుంది. ఎవరి ధ్యాసలో వారుండగా కలకత్తా సమీపంలోని బారక్పూర్ కంటోన్మెంట్లు హఠాత్తుగా కేకలు వినిపించాయి. ముప్పై నాలుగవ దేశీయ పదాతి దళములో ఐదవ కంపెనీకి చెందిన ఇరవై ఆరు ఏళ్ల సిపాయి మంగళ్ పాండే బిగ్గరగా అరుస్తూ క్వార్టర్ గార్డు వైపు దూసుకెళ్ళాడు. ఒక చేతిలో తూటాలు లోడు చేసిన మస్కెట్, ఇంకొక చేతిలో తల్వారు. మనిషి మహా ఆవేశంగా ఉన్నాడు. కదిలే అగ్నిపర్వతంలా భగ్గు భగ్గుమంటున్నాడు. మహా ఆవేశంతో క్వార్టర్ గార్డు దగ్గరికి వచ్చి వాడిని బూరా ఊది అందరినీ పిలవమన్నాడు. దూరాన నిద్ర నిద్రపోతున్న వాళ్ళు సైతం ఉలిక్కి పడేలా కనబడిన వారి మీదల్లా రంకెలేశాడు. దానికి అసలు కారణం ఏమిటంటే, ఎన్ఫీల్డ్ రైఫిల్ను బ్రిటిష్ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టింది. రైఫిల్ లోడ్ చేయాలంటే తోటా వెనుక భాగాన్ని పళ్లతో కొరికి గన్ పౌడర్ పొడిని బ్యారల్లోకి పంపించాలి. తరువాత బుల్లెట్ను లోపలికి నెట్టాలి. కొరకవలసిన తూటా వెనుక భాగాన్ని మైనంతో పూసింది అని సిపాయిలు అనుకుంటున్నారు. అది కాదు, అది పంది కొవ్వు, ఆవు ఎద్దుల మాంసము నుంచి తీసిన కొవ్వు అని తేలింది. అది తెలిసాక సిపాయిలకు గుండెలు అదిరాయి. బ్రాహ్మణుడికి మాంసం నిషిద్ధం, ముసల్మాన్లకు పంది మాటంటే కంపరం. ఈ విషయం బయటికి తెలిస్తే వీళ్లను ప్రజలు సమాజం నుండి వెలివేస్తారు. దీనికంటే చావు నయం. ఈ విషయం అన్ని సైనిక దళాలకు తెలిసిపోయింది. అందుకు మంగళ్ పాండే పై విధంగా ప్రవర్తించాడు. ఒరేయ్ రండిరా, అంతా బయటకు రండి, మన మతం కోసంరా, మన ధర్మం కోసంరా, చండాలపు తోటాలను కొరికితే మనము భ్రష్టులమవుతామురా, ఈ తెల్లవాళ్ల భరతం పడదాం, ఇంకా రారేమిరా అంటూ ఇంకా బూతులు తిడుతూ ఆవేశంతో ఊగిపోయాడు. పాండే కేకలకు పరిసర ప్రాంతాలు దద్దరిల్లాయి. అంతా నివ్వెరపోయారు. ఏమి జరిగిందో ఏమి జరగనుందో ఎవ్వరికీ తెలియదు.
అంతటా ఉద్రిక్తత. ఇంతలో అక్కడున్న నాయకు ఒకడు సార్జెంట్ మేజర్ జేమ్స్ హ్యూసన్ దగ్గరకు పరిగెత్తుకుని పోయి, గార్డు దగ్గర ఒక సిపాయి పెద్ద గొడవ చేస్తున్నాడు, తెల్లవాడు కనపడితే కాల్చేయమంటున్నాడు అని చెప్పాడు. మేజర్ హ్యూసన్ అదిరిపడి ప్యారెడ్ గ్రౌండ్కు పరిగెత్తాడు. పాండే ఇంకా రగిలిపోతూనే ఉన్నాడు. వాణ్ణి పట్టుకోండి, అలా చూస్తారేంటి అని జమేదార్ను గద్దించాడు సార్జెంట్ మేజర్. నేను ఒక్కడే ఏం చేయగలను సార్ అన్నాడు జమేదార్. ముందు గార్డులను పిలిచి ఆయుధాలు లోడు చేయించు అంటూనే హ్యూసన్ మంగళ్ పాండే వైపు నడిచాడు. అతడు రావటం చూసి మంగళ్ పాండే తుపాకీ గురిపెట్టి కాల్చాడు. హ్యూసన్ తూటా తగలకుండా తప్పించుకున్నాడు. సరిగ్గా అప్పుడే లెఫ్టినెంట్ భాగ్ అనే అడ్జటెంటు గుర్రమెక్కి స్వారీ చేస్తూ ఎక్కడ వాడు ఎక్కడ అని అరుస్తూ క్వార్టర్ గార్డు వైపు వచ్చాడు. మీకు ఎడమవైపు ఉన్నాడు సార్, జాగ్రత్త అని సార్జెంట్ మేజర్ హెచ్చరిస్తుండగానే పాండే అంత పని చేశాడు. తుపాకీ గుండుకు భాగ్ గుర్రం నేలకూలింది. భాగ్ తప్పించుకున్నాడు. వెంటనే భాగ్ లేచి పాండేని కాల్చాడు. అయితే గురి తప్పింది. భాగ్ కత్తితో పాండే పైకి దూకాడు. వెంటనే పక్కనే ఉన్న సార్జెంట్ మేజర్ హ్యూసన్ కూడా కత్తితో పాండే పైకి దూకాడు. పాండే తన దగ్గరున్న తల్వారుతో వారిద్దరిపైన తలపడ్డాడు. పాండే భాగ్ను చితగొట్టాడు, బలంగా గాయపరిచాడు. ఇంకా కొంతసేపు ఉంటే ఆ ఇద్దరిని ఒంటి చేత్తోనే పైలోకానికి పంపేవాడు. అంతలో షేక్ పుల్తూ అనే ముస్లిం సిపాయి వెనుకు నుంచి వచ్చి మంగళ్ పాండే నడుమును గట్టిగా పట్టుకున్నాడు. జరుగుతున్నదంతా గార్డులు చూస్తూనే ఉన్నారు. కాల్పుల శబ్దం విని మరికొందరు సిపాయిలు అక్కడికి వచ్చారు. అయితే అందరూ చూస్తున్నారే తప్ప మంగళ్ పాండేని ఎవ్వరూ అడ్డుకోలేదు. మంగళ్ పాండేని పట్టుకున్న షేక్ పుల్తూ తనకు సాయం రమ్మని అక్కడున్న సిపాయిలను మొత్తుకున్నాడు. జమేదార్ ఈశ్వర్ పాండే సైగ చేయగా గార్డులు కదిలారు. పుల్తూకు ఆఫీసర్లకు మద్దతుగా కాదు, పాండేను పట్టుకునే ప్రయత్నం ఏదీ చేయకపోగా వారు బోర్లాపడి ఉన్న ఇద్దరు ఆఫీసర్లను మస్కెట్ మడిమితో కసితీర కొట్టారు. పాండేను వదలకపోతే కాల్చేస్తాం అని పుల్తూను బెదిరించారు. అయినా అతడు పట్టు వీడ వీడలేదు. భాగ్ యూసండు తప్పించుకుపోయే వరకు అతడు పాండేతో పెనుగులాడుతూనే ఉన్నాడు. కొంతసేపు తరువాత పాండే పుల్తూ పట్టును విడిపించుకొని అతన్ని తీవ్రంగా గాయపరిచాడు. ఇంతలో ముప్పై నాలుగో పటాలం కమాండింగ్ ఆఫీసర్ స్టీవెన్ వీలర్ రంగప్రవేశం చేశాడు. చూస్తారేమిటరా, సిపాయిగాణ్ణి పట్టుకో అని జమేదారును గద్దించాడు. నేను చెప్పిన గార్డులు కదలరు అన్నాడు అతడు. వీలర్ రెట్టించి గద్దించాడు. సిపాయిలు నాలుగైదు అడుగులు కదిలారు. కానీ ఇక కదిలేదు లేదని మొరాయించారు. వీలర్ అంటే వారికి మంట. ఎందుకంటే అతను ఇతర మతాల్ని ఎప్పుడూ దూషిస్తూ ఉంటాడు కనుక. ఆయన మాట ఎవరు వింటారు? పరిస్థితి గమనించి మాట దక్కేటట్టు లేదని వీలర్ వెనక్కి తగ్గాడు. ఈలోపు ప్యారెడ్ గ్రౌండ్లో గొడవ మేజర్ జనరల్ జాయిస్ హియర్స్ హియర్సీ దాకా వెళ్ళింది. సిపాయి తెర తిరగబడటం ఏమిటి, ఆఫీసర్లు ఆర్డర్లు ఇచ్చినా గార్డులు లక్ లక్ష్య పెట్టకపోవటం ఏమిటి అని పెద్ద ఆయన విస్తుపోయాడు. వెంటనే గ్రౌండ్కు పోయి చూస్తే అతనికి మతిపోయింది. సుదీర్ఘమైన తన సర్వీసులో కని విని ఎరుగని సన్నివేశం అది. సిపాయి మంగళ్ పాండే చేతిలో మస్కెట్ పట్టుకొని క్వార్టర్ గార్డు ముందు చరచరా తిరుగుతూ తనలాగే తిరగబడి తిరగబడండి అంటూ మిగతా సిపాయిలను అరుస్తున్నాడు. చుట్టూ ఉన్న వారికి అతడి మీద సానుభూతి ఉంది, తెల్లవాళ్లంటే కసి ఉంది. అయినా తెగబడి అతడిలా తిరగబడటానికి ధైర్యం చాలక తటపటాయిస్తున్నారు. ఇద్దరు యూరోపియన్ ఆఫీసర్లు కత్తివేట్లు పడి సిపాయిల చేతుల్లో దెబ్బలు తిని చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు బయటపడి బితుకు బితుకుమంటున్నారు. మొత్తం మీద పరిస్థితి మహా ఉద్రిక్తంగా ఉంది. క్రమశిక్షణ మంటగలిసింది. ఎవరు చెప్పినా సిపాయిలు మాట వినేటట్టు లేరు. ఏం చేయాలి, అలజడిని ఎలా అదుపు చేయాలి అన్నది కమాండర్ సత్తాకు ఒక పరీక్షగా మారింది. బారక్పూర్ బ్రిగేడ్ అన్నది ఉంటుందా, ఆ క్షణానే సామూహికంగా తిరుగుబాటు చేస్తుందా అన్నది అటో ఇటో తేలిపోయే క్షణమది. మేజర్ జనరల్ హియర్సీ గట్టిపిండం. ఇలాంటి సవాళ్లకు బెదిరే రకం కాదు. క్వార్టర్ గార్డు దగ్గరికి గుర్రం మీద దూసుకెళ్ళి జమేదారికి పిస్టల్ గురిపెట్టాడు. నేను మార్చ్ అనగానే కదలని వాడు నా చేతిలో చచ్చాడే అని బెదిరించి క్విక్ మార్చ్ ఆర్డర్ ఇచ్చి తాను ముందు దారితీశాడు. హియర్సీ దెబ్బకు భయపడి ఇష్టం లేకున్న సిపాయిలు ముందుకు కదిలారు. హియర్సీ వెంట వచ్చిన ఇద్దరు కొడుకులు పిస్టళ్ళు గురిపెట్టి తండ్రికి కాపు కాశారు. అంతా కలిసి మంగల్ పాండేను చుట్టుముట్టారు. తరువాత ఏం జరిగింది హియర్సీ మాటల్లోని వినండి.
తిరగబడ్డవాడు హఠాత్తుగా మనసు మార్చుకున్నట్టు ఉంది. తప్పించుకోవటానికి దారి లేదని అర్థమైంది అనుకుంటా. తుపాకీని నిలబెట్టి తన ఛాతీ వైపు తిప్పి కాలి బొటనవేలుతో కంగారుగా ట్రిగ్గర్ నొక్కి తనను తానే కాల్చుకున్నాడు. కానీ బుల్లెట్ మరీ లోతుకు దిగలేదు. ఛాతీ భుజాల కండరాలు చీలి రక్తం చిమ్మింది. వాడు బోల్రా పడ్డాడు. మేమంతా వాణ్ణి కమ్మేశాం. డాక్టర్ హచ్చిన్స్ అక్కడే ఉన్నాడు. బాగా గాయం అయ్యింది అన్నాడు డాక్టర్. వాణ్ణి ఆసుపత్రికి పంపించాం. క్లిష్ట పరిస్థితుల్లో కంపెనీకి విధేయుడై తిరుగుబాటును ఎదురించిన షేక్ ఫుల్తూకు మేజర్ జనరల్ హియర్సీ అక్కడికి అక్కడే అతన్ని హవాల్దార్గా ప్రమోట్ చేశాడు. ఆసుపత్రి పాలైన మంగల్ పాండేకు గాయాలు మానకుండానే వారం తిరగకుండానే కోర్టు మార్షల్ జరిగింది. అప్పటికి అతని ఆరోగ్యం కోలుకోలేదు. గాయం మానకపోగా విషమించింది. రోగి రోజురోజుకు బలహీనపడుతున్నాడు. కదిలించవద్దు అని ఆసుపత్రి అసిస్టెంట్ సర్జన్ టీబీ రీస్ వారించాడు. అయినా అతడి ఆరోగ్యం భేషుగ్గా ఉన్నట్టు ఇంకో యూరోపియన్ అసిస్టెంట్ సర్జన్ చేత సర్టిఫికెట్ ఇప్పించి చాలా నీరసంగా ఉన్న మంగల్ పాండేను విచారణకు లాక్కుని వెళ్ళారు. పద్దెనిమిది వందల యాభై ఏడు ఏప్రిల్ ఆరున మార్షల్ కోర్టు ముందు హాజరుపరిచారు. అతనిపై రెండు అభియోగాలు మోపారు. పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చి ఇరవై తొమ్మిదిన బారక్పూర్లో క్వార్టర్ గార్డు ముందు పేరెడ్ గ్రౌండ్కు కత్తి మస్కెట్తో వెళ్ళి మిగతా రెజిమెంట్ వారిని తిరుగుబాటుకు రెచ్చగొట్టాడు అన్నది మొదటి అభియోగం. ఆ సమయంలో తనపై తన పై అధికారులైన సార్జెంట్ మేజర్ అడ్జటెంట్లపై కత్తితో మస్కెట్తో దాడి చేసి గాయపరిచాడు అన్నది రెండవ అభియోగం. రెండింటిలోనూ నేరం ఒప్పుకునేది లేదని మంగళ్ పాండే తిరస్కరించాడు. అతని సంకెళ్ళు విప్పి విచారణ ప్రారంభించారు. Colonel Wheeler, sergeant major Hewson, lieutenant బాగ్లు promotion కొట్టేసిన షేక్ ఫుల్తూ షరా మామూలుగా సాక్ష్యం ఇచ్చిన తరువాత డోలు కొట్టే జాన్ లెవిస్ని పిలిచారు. చప్పుడు చేసి అందరినీ పిలవమంటే తాను కుదరదు అన్నానని, సిపాయిలు వచ్చాక మన మతం కోసం కదా మీరంతా రారేమి అని మంగళ్ పాండే గద్దించాడని అతడి సాక్ష్యం. ప్రాసిక్యూషన్ ముగిసింది. నీకు డిఫెన్స్గా ఎవరైనా సాక్షా సాక్షుల్ని తెస్తావా, ఏమైనా చెప్పుకుంటావా అని అడిగితే మంగళ్ పాండే ఒకటే అన్నాడు, నేను ఎవరిని గాయపరిచాను, ఎవరిని గాయపరచలేదు నాకు తెలియదు. ఇంతకంటే ఏమి చెబుతాను? చెప్పటానికి ఇంకేమీ లేదు. నా దగ్గర సాక్ష్యము ఏమీ లేదు అన్నాడు. తరువాత కోర్టు వారు కెప్టెన్ డ్రూరీని అడిగారు, మామూలుగా ఖైదీ నడవడిక ఎలాంటిది అని. అందుకు ఆయన మంచివాడే అన్నాడు. తరువాత అతని వయస్సు ఎంత, సర్వీసు ఎంతకాలము అని అడిగారు. అందుకు కెప్టెన్, అతని వయసు ఇరవై ఆరు సంవత్సరాల రెండు నెలల తొమ్మిది రోజులు, అతని సర్వీసులో చేరి ఏడు సంవత్సరాల రెండు నెలల తొమ్మిది రోజులయ్యింది అన్నాడు. అంతటితో కోర్టు మార్షల్ తతంగం పూర్తయింది. కోర్టు వారు మంగళ్ పాండేను దోషిగా నిర్ధారించి ఉరి శిక్ష విధించారు. గాయం మానలేదని, బలహీనంగా ఉన్నాడని అయినా చూడకుండా రాత్రికి రాత్రే ఉరితీతకు ఏర్పాట్లు చేశారు. బారక్పూర్ పెరేడ్ గ్రౌండ్లో మధ్యలో ఉరికంబం పాతారు. వేకుజామున తుపాకులు పేల్చగానే సైనిక దళాలు దానికి మూడు వైపులా బారులు తీరారు. ఖైదీని చేతులు కట్టేసి ఈడ్చుకు వచ్చి ఉరికంబం ఎక్కించి మెడకు తాడు తగిలించారు. తిరుగుబాటులో చేయి కలిపిన క్వార్టర్ గార్డు సిపాయిలను పట్టుకొచ్చి శిక్షను కళ్ళారా చూసేలా దగ్గర నిలబెట్టారు. నాలుగు రెజిమెంటు వాళ్ళు నివ్వెరపోయి నీళ్లు నిండిన కళ్లతో సహచరుడికి మౌనంగా కడపటి వీడ్కోలు ఇస్తుండగా, తిరగబడిన వాడికి ఏ గతి పడుతుందో బాగా చూడమని జనరల్ హియర్సీ బిగ్గరగా అరుస్తుండగా ఉరికి సిగ్నల్ ఇచ్చారు. ఖైదీ కాళ్ళు ఆనిన దిమ్మెను లాగేశారు. బలిపీఠం ఎక్కిన మొదటి ధర్మ వీరుడి శరీరం గాలిలో వేలాడింది. ఉరి బిగిసింది. మంగళ్ పాండే ప్రాణం ఆకాశానికి ఎగిసింది. తిరుగుబాటులో మొదటి నెత్తురు చింబింది. ముప్పై నాలుగవ పటాలం ఐదవ కంపెనీ సిపాయి మంగళ్ పాండేపై తిరుగుబాటు నేరం నిర్ధారించి పద్దెనిమిది వందల యాభై ఏడు ఏప్రిల్ ఎనిమిది ఉదయం ఆరు గంటలకు ఉరితీశాం అని major general G D Hearsey East India Company government సెక్రటరీకి కలకత్తాకు రిపోర్టు సగర్వంగా పంపాడు. ఆ రకంగా భారత చరిత్ర రంగస్థలిపై మెరుపులా మెరిసి మాయమయ్యాడు మంగళ్ పాండే. బంగుబాయి అని మత్తులో చెలరేగి తొందరపడి లొల్లి చేసి తిరుగుబాటు ప్లాన్ అంతా చెడగొట్టాడని ఉన్మత్తుడిలా చెలరేగి ప్రాణం మీదికి తెచ్చుకోవటం మినహా పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో అతని పాత్ర ప్రమేయము క్రియాశీలకంగా ఏమీ లేదని మరొకటని మన మేధావులు కొందరు తలా ఒక రాయి అయితే విసిరారు. మహాశక్తివంతమైన బ్రిటిష్ సామ్రాజ్య మదగజాన్ని నిర్భయంగా ఎదురించి నిబ్బరంగా ఉరికంబమెక్కి ధర్మం కోసం ప్రాణాలు వదిలిన లక్షలాది స్వాతంత్ర సమరయోధులకు ఎనలేని స్ఫూర్తినిచ్చిన అమర వీరుడి గురించి నాటి బ్రిటిష్ సైన్యాధికారులు, యూరోపియన్ చరిత్రకారులు, ప్రత్యక్ష సాక్షులు రికార్డు చేసిన వివరాలకు మించి ఈనాటికి ఏమీ తెలియదు. మరణించే నాటికి ఇరవై ఆరు సంవత్సరాల రెండు నెలల తొమ్మిది రోజులు వయసన్నదే తప్ప అతడు ఎక్కడివాడు, తల్లిదండ్రులు ఎవరు, పెళ్ళి అయ్యిందా, అంతటి ధర్మనిరతి అతడికి ఎలా కలిగింది, ఆత్మ ఆత్మ బలిదానానికి అతడిని పురికొల్పిన ప్రభావాలు ఏమిటి అన్నవి నేటికి సరిగ్గా తెలియవు. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాతైనా మంగళ్ పాండే పూర్తి వివరాలు రాబట్టడం మన ప్రభుత్వాలకు, పరిశోధకులకు పెద్ద కష్టం కాదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వర మంగళ్ పాండే స్మారకార్థం ఒక తపాలా బిళ్ళ, బారక్పూర్లో ఒక విగ్రహం. అంతటితో మంగళ్ పాండేకి మంగళం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you so much.